News 81కు స్వాగతం. అంతర్ జిల్లా దొంగ అరెస్ట్. 25 లక్షల విలువైన 28.6 తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం. ఎండాకాలం దృష్ట్యా దొంగతనాలపై జిల్లా పోలీసుల నజర్. పోలీసు శాఖ సూచనలు పాటించి దొంగతనాలకు చెక్ పెడదాం. అనుమానిత వ్యక్తుల కదలికలను గమనిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వండి. పాత్రికేయులతో సమావేశంలో ఎస్పీ అశోక్ కుమార్. నేరస్తుడు బక్కశెట్టి కొమరయ్య మంచిర్యాల తిలక్ నగర్కు చెందినవాడు. ఇతను మొదట హైదరాబాద్లోని కోటిలో గల కింగ్ లారీ ట్రాన్స్పోర్ట్లో పనిచేసి యజమాని జీతం ఇవ్వడం లేదని లారీలోని ఆడియో డెక్కును దొంగిలించి జైలుకు వెళ్ళాడు. మళ్ళీ హైదరాబాద్లో పలు దొంగతనాల్లో దొరికి చంచల్గూడ జైలుకు వెళ్ళి వచ్చాడు. బయటకు వచ్చి దొంగతనమే వృత్తిగా ఎంచుకొని పలు ప్రాంతాల్లో దొంగతనం చేసి జైలు పాలయ్యాడు. ఇప్పటి వరకు సుమారు 25 కేసుల్లో అరెస్ట్ అయి జైలు పాలయ్యాడు. ఇది ఇలా ఉండగా జగిత్యాల పట్టణంలో పలు ప్రాంతాల్లో దొంగతనం చేసి వాహనాలు తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పద స్థితిలో తిరుగుతున్న నేరస్తుని విచారించగా అతని వద్ద బంగారు నగలు పట్టుబడగా పంచుల సమక్షంలో విచారణ చేసి రిమాండ్కు పంపుతున్నట్లు ఎస్పీ అశోక్ కుమార్ వివరాలు వెల్లడించినారు. ఇట్టి దొంగను పట్టుకొని అతని వద్ద నుండి దొంగ సొత్తును రికవరీ చేయడానికి ప్రతిభ కనబరిచిన జగిత్యాల పట్టణ సిఐ వేణుగోపాల్, ఎస్ఐలు కిరణ్ కుమార్, గీతలను సిబ్బంది head constable Ramesh, constable Vishal, Jeevan, Mallesh, Gangadhar, Santosh, రాచిరెడ్డిలను SP Ashok Kumar IPS reward అందజేసి అభినందించారు.
फोटो खींच रहे। ओकेना? Good morning all. మన జగిత్యాల టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల నిన్న మనం ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్కి పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కొమరయ్య అలియాస్ సో మన జగిత్యాల టౌన్ పోలీస్ ఎఫర్ట్ వల్ల మనం నిన్న ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ అఫెండర్ పట్టుకున్నాం. వాళ్ళ పేరు బక్కా శెట్టి కుమరయ్య అలియాస్ రెగుల అజయ్ కుమార్. వాళ్ళ వయసు 53. వాళ్ళు నివాస స్థలం Mancherial district and native of Malyal. ఇంతకు ముందు వాళ్ళు 25 ప్రాపర్టీ అఫెండర్లో ఇన్వాల్వ్ ఉన్నారు. ఇంకా వాళ్ళు జైల్లో కూడా ఈ ప్రాపర్టీ అఫెన్స్లో వెళ్ళారు. మొన్న 15 ఫిబ్రవరి 2025లో కరీంనగర్ జైలు నుంచి రిలీజ్ అయ్యి ఈ seven crimes Jagtial town and Kodimial లిమిట్లో చేశారు. అయినాక తర్వాత మనం ఇన్ఫర్మేషన్ పెట్టాము. ఆ ఇన్ఫర్మేషన్ నిన్న మనకి వచ్చింది అండ్ మనం అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టి వాళ్ళకి పట్టుకున్నాం. సో వాళ్ళ దగ్గర మనకి 28.6 తులా worth 25 lakh gold ornament recover అయింది. అండ్ వాళ్ళ ఎమో బేసికలీ వాళ్ళు చాలా తాగి వచ్చి అక్కడ ఎక్కడైనా వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఆ ఇల్లు దగ్గర ఉన్న అవైలబుల్ ఐటమ్తోని లాక్ బ్రేక్ చేసి దొంగతనం చేస్తారు. సో మన దగ్గర జగిత్యాల జిల్లాలో ఇట్లాంటి ప్రాపర్టీ అఫెన్స్కి ప్రివెంట్ చేయడానికి కూడా మనం చాలా రాత్రి స్పెషల్లీ మనం చాలా పెట్రోలింగ్ పెడుతున్నాం. మన పోలీస్ వాళ్ళు అన్ని మండలాల్లో ప్రజెంట్ ఉంటారు. స్పెషల్లీ ఇది మన బ్లాక్ స్పాట్స్ ఏదైనా ఉంటాయి, ఎక్కడైనా ఎక్కువ ఈ ప్రాపర్టీ అఫెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, అక్కడ మనం పెడుతున్నాం. ఇంకా సీసీటీవీస్ కూడా మనం చాలా ప్లేసెస్లో పెడుతున్నాం. So one request and appeal అందరికీ, మీరు జగిత్యాల పీపుల్స్కి కూడా మీ మీడియా మాధ్యమంతో వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు ఈ సమ్మర్ వెకేషన్ వస్తున్నాయి. సో చాలామంది వాళ్ళు హాలిడేస్కి వెళ్తారు, వాళ్ళ ఫ్యామిలీ దగ్గర వెళ్తారు, వాళ్ళ కుటుంబం వేరే ప్లేస్ ఉన్న వాళ్ళకి వెళ్తారు. సో వాళ్ళు ఎప్పుడైనా ఈ ఇల్లు వదిలేసి పోతే వాళ్ళు వాళ్ళ ఆర్నమెంట్స్, వాళ్ళ వాల్యుయబుల్స్ సెక్యూర్ ప్లేస్లో పెట్టి వెళ్ళాలి. ఇంకా ఒకటి ఈ ఊరు, మన ఈ రూరల్ ఏరియాలో ఎస్పెషల్లీ ఈ కూలర్ సౌండ్తోని అండ్ ఏసీ సౌండ్తోని కూడా ఎప్పుడైనా లాక్ బ్రేక్ టైప్ ఆఫ్ పరిస్థితి వస్తే వాళ్ళు ఏం పెట్టడానికి ఉండదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. జనాలు సమ్మర్లో బయట పడుకుంటారు, రూఫ్లో పడుకుంటారు. సో పడుకుంటారు. So they have to be alert if any issues of some property offenders వాళ్ళ ఇంట్లో వస్తే ఎట్లా వాళ్ళకి తెలుస్తుంది, ఆ టైప్ ఆఫ్ అలర్ట్నెస్ వాళ్ళకి ఉండాల. సో మీరు కూడా మీ మాధ్యమంలో చెప్పండి, మనం కూడా అవేర్నెస్ చేస్తున్నాము ఊరు ఊరికి వెళ్ళి. సో లాస్ట్లో I congratulate మన Jagtial town police team, CI Venu and SI E Kiran, SI P Geetha, HC K Ramesh, PC KS Vishal, PC Jeevan, PC Gangadhar, PC S Mallesham, PC A Santosh, PC P Rajireddy, PC D Anil. వాళ్ళు చాలా మంచి పని చేసి ఈ ఒక పెద్ద అఫెండర్స్కి పట్టుకోవడానికి చాలా ఎఫర్ట్ పెట్టారు. సో దీంట్లో మన దగ్గర టోటల్ 8 కేసెస్ డిటెక్ట్ అయినాయి ఇదే ఈ అఫెండర్కి పట్టుకున్న తర్వాత. సో అట్లా జైలు నుంచి వచ్చి 15 ఫిబ్రవరి నుంచి లాస్ట్ 2 మంత్లో this eight offence he has done in our area. Thank you.
SI Kiran. WSI Geetha. HC Ramesh. Ramesh Jamdar. K Ramesh. KS Vishal.
Vishal.
Next Jeevan.
Good.
దగ్గర. విశాల్. జీవన్.
ఇక్కడ.
Town police.
Resident.
ఇక్కడే. గంగాధర్. రైట్.
Good Gangadhar.
Mallesham. Santosh. Rajireddy. Anil. Rajireddy. Anil రాలే.
Good Rajiv. Good Anil.